హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పట్టుదల ఉంటే ఫలితం తథ్యం కథ విందాం. ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళ్తుండగా ఒక పేద రైతు పొలం దున్నుతూ కనిపించాడు. నేను రోజూ ఇక్కడ వర్షం కురవాలని చెప్పలేదే, మరి ఎందుకు ఈ రైతు దున్నుతున్నాడు అనే సందేహం కలిగింది అతనికి. వెంటనే మారువేషంలో రైతు దగ్గరికి వచ్చాడు. రైతును అడిగాడు. రైతు, నాకెందుకో ఈరోజు వర్షం కురుస్తుంది అనిపిస్తుంది, అందుకే దున్నుతున్నాను అని చెప్పాడు. ఇంద్రుడు విని, ఇక దున్నద్దు, వర్షం రాదని చెప్పి వెళ్ళిపోయాడు. కాని రైతు దున్నడం మానలేదు. ఇంద్రునికి కోపం వచ్చింది. వరుణ్ణి పిలిచి అక్కడ వర్షం పడకూడదని చెప్పాడు. వరుణుడు సరే, కాని చల్లని గాలి వీస్తే మాత్రం నేనేం చేయలేను అన్నాడు. పవనుణ్ణి పిలిచి అక్కడ చల్లని గాలి వీచకూడదు అని చెప్పాడు. దానికి పవనుడు సరే అని, అక్కడ కప్పలరిస్తే మాత్రం నేనేం చేయలేను అన్నాడు. ఇంద్రుడు కప్పల నాయకుడిని పిలిచి విషయం చెప్పాడు. కప్పల నాయకుడు, మేం ఈరోజు అస్సలు అరవం, కాని మిణుగురు పురుగులు మిణుకు మిణుకుమని కనిపిస్తే మాత్రం మేము ఏమీ చేయలేం అన్నాడు. ఇంద్రుడు వాటిని పిలిపించి, ఈ రాత్రి మీరు బయటికి రాకూడదు అని చెప్పాడు. సరే, మేము అసలు బయటికి రాం, ఈ రాత్రికి బయటికి రామని చెప్పాయి. ఇంద్రుడు ఇంక వర్షం ఎలా కురుస్తుందో చూద్దాం అనుకున్నాడు. కాని ఆ రాత్రి వర్షం కురిసింది. ఇంద్రునికి అవమానంతో పాటు పట్టరాని కోపం వచ్చింది. అందర్నీ పిలిపించాడు. వరుణుడు చల్లగాలి వీచింది మహారాజా అన్నాడు. పవనుడు కప్పలు అరవటం వల్లనే వీచానన్నాడు. కప్పలు మిణుగుర్లు మిణుకు మిణుకుమని మెరవటం వల్లనే అరిచాను అన్నాయి. మిణుగురు పురుగులు మేం మాత్రం అస్సలు బయటికి రాలేదు అన్నాయి. ఇంద్రునికి ఏం జరిగిందో పాల్పోలేదు. నారదునికి విన్నవించాడు. నారదుడు రాత్రి జరిగింది చెప్పాడు. ఆ రైతు రాత్రి పొలంలో తన పని పూర్తి కాకపోతే తన భార్య పిల్లలతో కలిసి దీపాలు వెలిగించుకుని దున్నుతూ ఉన్నారు. ఆ దీపాల మిణుకుమనే వెలుగు చూసేసరికి కప్పలు మిణుగురు పురుగులనుకుని పొరపాటు పడ్డాయి. కప్పలరవడంతో చల్లటి గాలి వీచింది. దాంతో వర్షం కురిసింది అని చెప్పాడు నారదుడు. ఈ కథా సారాంశం ఏంటంటే, నమ్మకంతో ప్రయత్నం చేసేవారు ఎన్నడూ నష్టపోరు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.